ఒక మైండ్ గేమ్ అయితే కనిపిస్తోంది. ఒక ప్రధానంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో ఏంటి అంటే మూడేళ్లలోగా ఎన్నికలు అనేది. వాస్తవానికి మనం లెక్క చూసుకుంటే ఇంకా 4 ఏళ్ళు ఉంది ఎన్నికల సమయం. అంటే ఇక్కడ రెండో ఏడాది నడుస్తుంది. అంటే రెండో ఏడాదిని కౌంట్ చేయట్లేదా, లేదా కార్యకర్తలు యాక్టివ్గా ఉండాలి మూడేళ్లే మూడేళ్లే అని. రేపొద్దున ఒకవేళ 2000 ఇప్పుడు ప్రస్తుతం 25లో ఉన్నాం మనం, 2026 కనుక వచ్చేస్తే ఇంకా రెండేళ్లే రెండేళ్లే అనేది, అంటే అటు ఎన్నికలు 29వ సంవత్సరాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఉన్న సంవత్సరాన్ని పక్కన పెట్టేస్తే మధ్యలో రెండేళ్లే కనిపిస్తాయి, 27, 28. అలాగే ఏమన్నా ఆ మైండ్ గేమ్ ఆడుతున్నారా, లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక స్పష్టమైన సంకేతాలు కానీ సమాచారం కానీ ఉందా? జమిలీ ఎన్నికల విషయంలో 2028లోనే ఈసారి ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అనేది ఏమన్నా ఉందా? ఇదైతే క్లారిటీ ఇవ్వట్లేదు. కాకపోతే మొన్నటి వరకు ఇంకా 4 ఏళ్ళు అన్నారు, ఇప్పుడు 3 ఏళ్లే అంటున్నారు. 3 ఏళ్లలో ఎన్నికలు ఎలా సాధ్యమవుతాయి? ఎన్నికలు ఎలా వస్తాయి? కేంద్ర ప్రభుత్వం ఒకవేళ మొన్న ఆంధ్రజ్యోతిలో రాసినట్టు 12 రాష్ట్రాలకి గనక ఎన్నికలు నిర్వహించాలి ఇప్పుడు, అంటే మినీ జమిలీ, ఒక రకంగా దాన్ని చెప్పాలి అంటే మినీ జమిలీ ఎన్నికలు నిర్వహించాలి అనే ఆలోచన కనుక చేస్తే ఒక 12 రాష్ట్రాలకి ఎన్నికలు ముందు వస్తాయి అనేది. అందులో ఆంధ్రప్రదేశ్కి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి చూస్తే దాదాపు ఒక 6-7 నెలల గ్యాప్ ఉంటుంది. వాళ్ళకి 2028లో రేపు ఎన్నికలు జరుగుతాయి, మనకి 29లో జరుగుతాయి ఆంధ్రప్రదేశ్కి. ఒకవేళ వాళ్ళతో కలిపి అన్ని 2028లో చేయాలి అని అనుకుంటే, ముందుకు తీసుకురావాలనుకుంటే ముందు వస్తాయి. ఆ లెక్క ఏమన్నా చెప్తున్నారా? ఏది ఏమైనా సరే ఇక్కడ మరో 3 ఏళ్లలో ఎన్నికలు రాబోతున్నాయి అనేది అయితే బలంగా తీసుకెళ్తోంది వైసీపీ ప్రజల్లోకి. అది వైసీపీ వాళ్లకు జోషే. అదే నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి మాత్రం వాళ్ళకి సమయం తక్కువ ఉంది అని చెప్పే ప్రయత్నం, అలాగే మనకింకెంతో దూరంలో లేదు అధికారం, 3 ఏళ్లలో అధికారంలోకి వచ్చేస్తాం అని జోష్ తీసుకొచ్చే ప్రయత్నం, రెండు ఒకేసారి చేస్తున్నారా Jagan గారు?